Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు మొత్తం నాలుగు సైజుల విభాగాల పోటీలు నిర్వహించారండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం, అలాగే రేపు ఆరు పళ్ళ విభాగం, ఎల్లుండి రేపు నాలుగు పళ్ళ విభాగం, ఎల్లుండి ఆరు పళ్ళ విభాగం, లాస్ట్ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారండి. మొత్తం నాలుగు సైజులకి. ఈరోజు జరగబోయే రెండు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళు గిత్తలండి ఇవి.
ఎదర్రామా.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళు గిత్తలండి. ఈరోజు జరగబోయే రాజేశ్వరం గ్రామం రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.